చూడండి, డిజైన్ ఎలా కుట్టాలో పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఈ డిజైన్ అనేది గీసుకుని నెక్ చుట్టూ వేసుకోవచ్చు, లేదా హ్యాండ్స్కి మొత్తం జస్ట్ హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ డిజైన్లో ఏం లేదు, ముందు అనేది ఒక ముత్యం అనేది తీసుకోండి. తీసుకుని జస్ట్ అనేది ఒక ముత్యంతో ఇక్కడ కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టి నీట్గా మీరు ఇలా అనేది తిప్పండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి. జస్ట్ ఈజీ వర్క్ అనమాట మీకు, కానీ clumsy వర్క్ వాల్యుబుల్ వర్క్ అనమాట ఇది. మీరు కరెక్ట్గా చేస్తే మాత్రం ఈ వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను ఒక ఐడియాతో మీకు ఒక వర్కాన్ని చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, ఇప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఏం లేదు, జస్ట్ అనేది ఇలా ఒక చమ్కీ అనేది ఇలా పెట్టండి, పెట్టి మళ్ళీ వెనక్కి వచ్చేయండి. వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒకటి ఒకటి వేసి తర్వాత వెనకాల అనేది రెండోది వేయండి. వేసిన తర్వాత ఏం చేస్తారు, మరొకటి అనేది లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత చూడండి చూడండి ఒక షుగర్ బీట్ అనేది తీసుకోండి. తీసుకుని జస్ట్ అనేది అలా పెట్టి బయటకు వచ్చేసి రెండు కుట్లు అనేవి కుట్టాలి. ఇలా రెండు కుట్లు అనేవి కుట్టి కరెక్ట్గా అక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది తయారైపోతుంది. ఇది కొంచెం లోపలికి వెళ్ళి ఆ ఫోటో అనేది సేమ్ అనమాట. ఇక్కడ కూడా సేమ్ చూడండి చూడండి ఇక్కడ అనేది కాటన్ దారం అనేది తీసి కరెక్ట్గా ఒక కుట్టు వేసి వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ వెనకాల వెళ్ళిపోయి కరెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఒక స్టిచ్ అనేది ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత వెనకాల రెండు కుట్లు వచ్చేసిన తర్వాత కరెక్ట్గా లోపలికి అనేది వెళ్ళాలి. లోపలికి అనేది వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ ఇలా అనేది కరెక్ట్గా ఒక షుగర్ బీట్ తీసుకుని లోపల పక్క ఇలా అనేది బయట అనేది ఇలా రెండు కుట్లు కుట్టి సేమ్ అనేది ఇక్కడ కూడా ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చమ్కీ ఇలా అనేది ఒక కుట్టు వేసిన తర్వాత వెనకాల వచ్చేసి మళ్ళీ ఇలా సేమ్ అనేది ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత కరెక్ట్గా మధ్యలో మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇలా రెండు కుట్లు కుట్టిన తర్వాత లోపలికి అనేది వెళ్ళిపోయి ఇలా కరెక్ట్గా ఇలా అనేది షుగర్ బీట్ అనేది వేసేసి కరెక్ట్గా చూడండి ఈ ఈ లోపల అనేది కరెక్ట్గా ఈ దారంలోకి ఇలా తీసుకుని పర్ఫెక్ట్గా ఇలా అనేది లోపల పక్కే ఒక కుట్టు అనేది వేసేసి కరెక్ట్గా మళ్ళీ వెనకాల ఇంకో స్టిచ్ అనేది వేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేస్తే ఈ ఫ్లవర్లో ఈ ఆకులు అనేవి తయారైపోయాయి. సేమ్ అనేది ఇటువైపు ఇటువైపు కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలాగే షుగర్ బీట్స్ అనేది ఒకటి వేసి కరెక్ట్గా ఇలా అనేది వెనకాల అనేది పర్ఫెక్ట్గా ఇక్కడ సూదితో ఇలా కరెక్ట్గా రెండు కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ దీని మధ్యలో నుంచి ఇలా వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ ఇలా దారం తీసి పైకి ఇలా అనేది చమ్కీ అనేది కరెక్ట్గా వెనకాల ఒక కుట్టు కుట్టి లోపల అనేది వెనకాల రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఒక కుట్టు అనేది ఇలా వేసిన తర్వాత వెనకాల అనేది ఇలా ఒకటి రెండు స్టిచెస్ అనేవి వేయాలి. వేసిన తర్వాత లోపలికి అనేది వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడనే షుగర్ బీట్ వేయాలి. షుగర్ బీట్ కూడా జర్దోసి అనేది ఇలా వేసి కరెక్ట్గా ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు అనేవి కుట్టాలి. కుట్టి ఇక్కడ అనేది ముడి వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలాగే ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా మీరు కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టిన తర్వాత ఒక ముత్యం అనేది పెట్టిన తర్వాత దీంట్లో ఒక లోడింగ్ అనేది వేయాలి. ఇలా ఇక్కడ నుంచి రెండు కుట్లు కుట్టి చూడండి చూడండి చిన్న చిన్న ముక్కలు జర్దోసి తీసుకుని ఒక్కొక్క ముక్క అనేది ఇలా వదిలేసి కరెక్ట్గా రెండు కుట్లు అనేవి చూడండి జస్ట్ ఏం లేదు, ఈ కాటన్ దారంలోంచి ఇలా పట్టుకుని ఇలా కిందకి రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత మళ్ళీ దాని మధ్యలో నుంచి వెళ్ళి రెండు కుట్లు అనేవి కుట్టి మరొకటి అనేది జర్దోసి వదిలేసి మరొకటి అనేది ఒకటి రెండు కుట్లు మళ్ళీ రెండు కుట్లు అనేవి మధ్యలో కుట్టి కరెక్ట్గా వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ మధ్యలో వచ్చేసి రెండు కుట్లు అనేవి కుట్టి కరెక్ట్గా ఇలా అనేవి ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టి మళ్ళీ సెంటర్లో వచ్చేసి ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత కరెక్ట్గా ఈ జర్దోసి అనేది ఇలా వదిలేసి ఒకటి రెండు కుట్లు కుట్టి మధ్యలోకి వెళ్ళి ఇలా ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టి ఇలా జర్దోసి అనేది కరెక్ట్గా వదులుకుంటూ ఇలా వెనకాల రెండు కుట్లు వేసుకుంటూ మళ్ళీ సెంటర్లో అనేది రెండు కుట్లు అనేవి కుట్టుకుంటూ ఈ లోడింగ్ అనేది చేసుకోవాలి, జర్దోసి లోడింగ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్లో అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఈ వీడియో చివరిలో ఉంటుంది, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఆ ఆఫర్ అనేది వినియోగించుకుంటే మీకు లైఫ్ లాంగ్ అనేది యాక్సెస్ అనేది మీరు వీడియోలు అనేవి చూసుకోవచ్చు, వర్క్ నేర్చుకోవచ్చు. దాని ద్వారా మీరు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది నేర్చుకోవచ్చు. ఆ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా చివరిలో ఉన్న వీడియో అనేది చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ లోడింగ్ అనేది వేసాను ఈ పూసకి. పెద్ద పూస పెడితే ఇంకా బాగుండేది, కా అయినప్పటికీ కూడా నేను కొంచెం చిన్నదే పెట్టాను అనమాట. ఆ తర్వాత చేయాల్సిన పని ఏం లేదు. ఇక్కడ అనేవి వర్క్స్ ఉన్నాయి చూసారా. ఇక్కడ అనేది ఇలా పట్టుకుని ఇలా ఒక స్టిచ్ అనేది కరెక్ట్గా ఒకటి రెండు ఇలా స్టిచ్చెస్ అనేవి కరెక్ట్గా ఇలా వేసుకుంటూ పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఇంకో రెండు స్టిచ్చెస్ అనేవి వేసుకుని ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి చూడండి మధ్యలో రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత పైకి ఇలా తీసి పర్ఫెక్ట్గా బయట పక్క అనేది ఒక రెండు స్టిచ్చెస్ వేసేసి ఇలా ముడి అనేది వేసేయండి. ఇక్కడ కూడా రెండు కుట్లు అనేవి ఇలా తీసిన తర్వాత కాటన్ దారంతో మళ్ళీ ఒకటి రెండు ఇలా మూడు ఈ టైప్లో వేసుకుంటూ కరెక్ట్గా ఆ రౌండ్ అనేది వెళ్ళిపోయి పర్ఫెక్ట్గా ఇక్కడ చూడండి, ఇంకా ఒక ముక్క తగ్గితే చిన్న ముక్క అది కూడా తీసుకోండి. ఇలా చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా ఇక్కడ కూడా రెండు కుట్లు అనేది కుట్టేసి, కావాలనుకుంటే మీరు లోపలికి వెళ్ళిపోయి ఇలా ఇలా పర్ఫెక్ట్గా ఒక పెద్ద ముక్క తీసుకుని ఇలా అనేది ఇక్కడ బయట పక్క అనేది ఒక స్టిచ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత అవతల పక్క కూడా వర్క్ అనేది చేయాలి. చూడండి చూడండి ఇలా అనేది కుట్టి తర్వాత అనేది ఇంకో స్టిచ్ అనేది వేసి తర్వాత అనేది ఇంకోటి వేసి ఇలా వెనక్కి వచ్చేసి రెండు కుట్లు అనేవి ఇక్కడ కుట్టేసి ముడి వేసేయడం మంచిది. ఎందుకంటే ఆ కాటన్ దారం అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, డైరెక్ట్గా రావడం వల్ల కాటన్ దారం కనిపిస్తుంది. అలా కాకుండా మీరు డైరెక్ట్గా ఆ కాటన్ దారం అనేది కనిపించకుండా మీరు చక్కగా పెట్టేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఒక దారం అనేది తీసుకుని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది కుట్టేస్తే ఈ ఫ్లవర్ లాగా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గ్రీన్ అనేది కనిపించింది, ఇంకా ఎక్సలెంట్గా వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఇదన్నీ కుట్టేసి చూపిస్తా చూడండి. చూడండి ఇక్కడ అనేది చూడండి ఈ వర్క్ అనేది ఎలా వచ్చిందో. ఇక్కడ కూడా చమ్కీ అనేది బయట రెండు అవుట్లైన్ వేయండి, కుట్లు వేయండి, లోపలికి ఒక కుట్టు వేసి కరెక్ట్గా ఒక లైన్ అనేది వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసేయండి. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇలా ఒకటి వెళ్ళి ఇలా రెండు కుట్లు వేసి ఆ తర్వాత చూడండి చూడండి ఇలా అనేది కరెక్ట్గా చమ్కీ అనేది కుట్టు బయట వేసి లోపల పక్క అనేది ఒక స్టిచ్ వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక కుట్టు వేసేసి రెండు కుట్లు మళ్ళీ అనేది ఇలా లో పైకి వెళ్ళిపోయి ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా అనేది చమ్కీ అనేది వదిలేసిన తర్వాత రెండు కుట్లు వెనకాల వేసి మళ్ళీ లోపల పక్క అనేది కూడా ఒకటి కుట్టు వేసి మరొకటి అనేది జర్దోసి అనేది ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు అనేవి వేసేయాలి. వేసేసిన తర్వాత దీని పక్కన వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఏం చేయాలంటే చూడండి, ఇలా అనేది కాటన్ దారం అనేది లోపలికి ఇలా జర్దోసి ముక్క ఇలా వదిలేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఈ పక్కే మళ్ళీ ఇంకో ముక్క అనేది వేసేసి కరెక్ట్గా ఇలా ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టేసిన తర్వాత మళ్ళీ లోపలికి ఒక కుట్టు వేసి కరెక్ట్గా చూడండి చూడండి ఇలా అనేది కరెక్ట్గా ఈ స్టిచ్ అనేది జర్దోసిది ఇలా వేసి కరెక్ట్గా ఇలా కుట్టు అనేది ఇలా కుట్టుకుంటూ వెనకాల దాకా చివరి దాకా ఇలా వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది ముత్యం అనేది వేసిన తర్వాత దాని పక్కన నుంచి ఇలా వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ నుంచి మొదలుపెట్టి కరెక్ట్గా ఒకటి రెండు మూడు ఇలా కుట్లు అనేవి తిప్పుకుంటూ కరెక్ట్గా ఇలా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా ఈ రౌండ్ అనేది చూడండి ఇలాగే కరెక్ట్గా ఇది అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసేసి ముడి వేసేసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ రెండు కుట్లు వేసి కాటన్ దారంతో ఇలా ఇలా ఒక షుగర్ బీట్ వేసి మూడో షుగర్ బీట్ కూడా ఇలా వేసేసి కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు జర్దోసి లోడింగ్ చూడండి, ఇక్కడ రెండు కుట్లు వేసిన తర్వాత ఈ జర్దోసి అనేది పర్ఫెక్ట్గా ఇలా సాగదీస్తూ కొద్దిగా ఇలా వచ్చేసి అనేది వేసి ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇటువైపు వచ్చి రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఈ క్రాస్ క్రాస్గా లోడింగ్స్ అనేవి అంటే జర్దోసి ముక్కలు తీసుకుని పైన అనేది రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా క్రాస్ క్రాస్గా చూడండి ఇక్కడ అనేది పైన రెండు కుట్లు కంపల్సరీ వేయాలి. ఇక్కడ కుట్లు వేసి కరెక్ట్గా ఈ క్రాస్ క్రాస్ అనేది రెండు కుట్లు వెనకాల పైన రెండు కుట్లు పైన అనేవి రెండు స్టిచెస్ వేసిన తర్వాత మళ్ళీ జరదోసి ముక్క అనేది ఇలా వదిలేసి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది రెండు కుట్లు అనేవి కుట్టి మళ్ళీ జరదోసి ముక్క అనేది ఇలా వదిలేసి వెనకాల అనేది రెండు కుట్లు, మళ్ళీ పైన వెళ్ళి రెండు కుట్లు, ఇలా అనేది జరదోసి ముక్క అనేది కరెక్ట్గా పెట్టుకుని రెండు కుట్లు అనేవి వెనకాల కుట్టి మళ్ళీ పైన వెళ్ళి రెండు కుట్లు అనేవి కుట్టి కరెక్ట్గా జరదోసి ముక్క అనేది ఇలా వదిలేసి ఇలా కింద పక్క అనేది కూడా రెండు కుట్లు అనేవి వేసేసి ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఈ లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇప్పుడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే maggam work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నెంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇలా clumsy వర్క్ అనేది మీరు చేసుకోవచ్చు చక్కగా, ఈజీగా మీరు ఈ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఒక బార్డర్ లాగా వేసుకుంటే చాలు. ఇది ఎలా ఉన్నా కూడా ఒక clumsy వర్క్ అనేది లుక్ అనేది వస్తుందన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలాంటి వర్క్స్ అనేవి ఎన్నో చేయవచ్చు. రాబోయే రోజుల్లో నేను మరిన్ని వీడియోస్ అనేవి తీసుకొస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.